Subscribe Sri Chakra TV, like and share.
పరిభావిక పోలభు విద్రుమింబశ్రీ యత్కారీ నదనక్షర శుద్ధ విద్యా పురాకార పంక్తిజ్వల కర్పూరవీటి కామోదా సమాకర్షతి కింతర నిధి సల్లాప మాధుర్య వినిధి భస్తికస్యపి మందస్మిత ప్రభాపూరా మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేరి చింతాకోలముక్త కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్సని నాభ్యాలవాల పరిభావిక పోలభు విద్రుమింబశ్రీ యత్కారీ నదనక్షర శుద్ధ విద్యా పురాకార పంక్తిజ్వల కర్పూరవీటి కామోదా సమాకర్షతి కింతర నిధి సల్లాప మాధుర్య వినిధి భస్తికస్యపి మందస్మిత ప్రభాపూరా మజ్జత్కామేశ మానస అనాకలిత సాదృశ్య శ్రీ విరాజిత కామేశ బద్ధ మాంగళ్య సూత్ర శోభిత కందర కనకాంగద కేయూర కమనీయ భుజాన్విత రత్నగ్రైవేరి చింతాకోలముక్త కామేశ్వర ప్రేమరత్న మణి ప్రతిపణస్సని నాభ్యా లక్ష్య రోమలతాధారా సమున్నేయ మధ్యమ స్తనభారదళ పట్ట అరుణారుణ కౌస్తుభ వస్వభాస్కతటీ తటి రత్నకింకిని కారమ్య రసనాదామభూషిత కామేశ జ్ఞాత సౌభాగ్య మాతృగోయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత ఇంద్రగోప పరిక్షిప్త స్మరసూనాంబజంగిక గూఢగుల్ఫా పూర్ణకృష్ణ జయిష్ణు ప్రపదాన్విత నకటీతి సచ్చన్న సమచ్చన్న తమో గుణ పదద్వయ ప్రభాజాల పరాకృత సరోరుహ సింజానమణి మంజీరా మండితాపద మహాలావణ్యశావది వర్ణభూషిత శివకామేశ్వరాంకస్థ శివస్వాధీన వల్లభ సుమేరు శృంగ మధ్యస్థ శ్రీమన్నగర నాయక చింతామణి గృహాంతస్థ మహస్థిత మహాపద్మాటవీ సంస్థ కదంబ వనవాసిని సుధాసాగర మధ్యస్థ కామాక్షి కామదాయిని దేవర్షిగణ సంఘాత స్తూయమానాత్మ వైభవ సంయుక్త శక్తిసేనా సమన్విత సంపత్కరీ సమారూఢ సింధూరావజ సేవిత అశ్వారూఢ దిశ్రీ కోటి కోటి విరామిత చక్రరాజరథారూఢ సర్వాయుధ పరిష్కృత గేయ చక్రరథారూఢ నందనాథ పురస్కృత.
భండాసురేంద్ర నిర్ముక్త శస్త్ర ప్రత్యస్త్రవర్షిణి అమేశ్వర శూన్యక బ్రహ్మోపేంద్ర మహేంద్రాది దేవ సంస్థుత వైభవ హరవిద్రగ్ధ కామ సంజీవనౌషధి శ్రీమద్భాగవకూటైక స్వరూపం పంకజ కంఠాదకటి పర్యంత మధ్యకూట స్వరూపిణి శక్తికూటైకతాపన్న కట్యతో భాగధారిణి మూలమంత్రాత్మిక మూలకూటత్రయకళేవర కులామృతైక రసికా కుల సంకేతపాలిని కులాంగనా కులాంతస్థ కౌలిని కులయోగిని అకుల సమయాంతస్థ సమయాచార తత్పరా సంస్థిత మహాశక్తి కుండలిని విషసంతుతనీయసి భవానీ భావనా గమ్య భవారణ్యప్రదాయిక భద్రప్రియా భద్రమూర్తి భక్త సౌభాగ్యదాయిని భక్తప్రియా భక్తిగమ్య భక్తివశ్యాభయాపహ శాంభవి శారదారాధ్య శర్వాణి శర్మదాయిని శాంకరీ శాంకరీ సాధ్వి శరశ్చంద్రనివానన సాగోదరి శాంతిమతి నిరాధార నిరంజన నిర్లేప నిర్మల నిత్య నిరాకార నిరాకుల నిర్కుల నిష్కళ శాంత నిష్కామ నిరుపప్లవ నిత్యముక్త నిర్వికార నిష్ప్రపంచ నిరాశ్రయ నిత్యశుద్ధ నిత్యబుద్ధ నిరవధ్య నిరంతర నిష్కారణ నిష్కలంక నిరుపాధి విధీశ్వర నిరారాగ రాగమదని నిర్మలా మదనాశిని నిశ్చింత నిరహంకార నిర్మోహ మోహనాశిని నిర్మహామోహంత్రి నిష్ప్రోభ పాపనాశిని నిష్క్రోధ క్రోధ శమని నిర్లోభ లోభనాశిని నిస్సంశయ సంశయగ్ని నిర్భవ భవనాశిని నిర్వికల్ప నిరాబాధ నిర్భేద వేదనాశిని నిన్నాశ మృత్యుమదని నిష్క్రియ నిష్పరిగ్రహ నిష్ఠులా నీలశుక్ర నిరపాయ నిరత్యయ దుర్లభ దుర్గమా దుర్గా దుఃఖహంత్రి సుఖప్రద దుష్టదూర దురాచార సమీవర్జిత సర్వజ్ఞ సాంద్ర కరుణా సమానాధిక వర్జిత సర్వశక్తిమయీ సర్వమంగళ సద్గతి ప్రద సర్వేశ్వరి సర్వమయీ సర్వమంత్రస్వరూపిణి సర్వయంత్రాత్మిక సర్వతంత్ర రూప మనోమహి మహేశ్వరి మహాదేవి మహాలక్ష్మీ మహాప్రియ మహాపూజ్య మహాభాజ మహాపాతకనాశిని మహామాయా మహాసత్వ మహాశక్తిర్మహారతి మహాభోగ మహేశ్వర్య మహావీర్య మహా.
Subscribe Sri Chakra TV, like and share.